హలో అండి, ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా చక్కగా ఉన్నాను. మీరు కూడా చక్కగా ఉండాలని అనుకుంటూ మీ siritho sarikothaga. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మనం ఎంత ట్రెడిషనల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా ప్రాక్టికల్గా మన మైండ్ మొత్తం న్యూ ఇయర్ చుట్టే తిరుగుతుంది. గడిచిన ఇయర్లో జరిగిన పొరపాట్లు నెక్స్ట్ ఇయర్లో జరగకూడదని పక్కాగా ప్లాన్ చేసి పెట్టుకున్న ఎన్నో పనులను పక్కకు పెట్టేసి ఉంటాం. కానీ అవన్నీ ఈ న్యూ ఇయర్ నుంచైనా ఖచ్చితంగా చేయాలని కంకణం కట్టేసుకుంటాం. అదేనండి ఈ సోషల్ మీడియా ట్రెండింగ్ టెర్మినాలజీలో చెప్పాలంటే న్యూ ఇయర్ రిజల్యూషన్ అన్నట్టు. ఈ న్యూ ఇయర్లో న్యూ స్టార్ట్ని ఫ్యూ డేస్ వరకు బాగానే మెయింటైన్ చేస్తాం. కానీ కొద్ది రోజులకి డేట్తో పాటు ఇయర్ కూడా చేంజ్ అయిందంతే అని రియలైజేషన్ తెచ్చుకుని రిలాక్స్ అయిపోతాం. అంత పెద్ద రిజల్యూషన్ కాస్త రిలాక్స్ అయిపోవటానికి రీజన్ ఏంటని ఎప్పుడైనా ఆలోచించారా? ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. టెక్స్ట్ బుక్ మొత్తం ఫుల్గా ప్రిపేర్ అయిన ఒక స్టూడెంట్కి అవుట్ ఆఫ్ the syllabus ఒక క్వశ్చన్ ఇస్తే రాయగలుగుతాడా? ఎంత టాపర్ అయినా తన సిలబస్లో లేని దాన్ని ఎప్పుడూ టచ్ కూడా చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఫెయిల్ అవుతాడు. అందుకే బోర్డ్ ఆఫ్ the examination వాళ్ళు కూడా ఎక్స్ట్రా మార్క్స్ ఇస్తారు దానికోసం. కానీ ఇక్కడ న్యూ ఇయర్ రెజల్యూషన్ అంటూ మన లైఫ్లో మనం చేసే మిస్టేక్ ఏంటో తెలుసా? ఓవర్గా goals ని సెట్ చేసేసుకోవడమే. మన కెపాసిటీలో లేని దాన్ని మనం ఎంచుకున్నప్పుడు మన లైఫ్లో ఎక్స్ట్రా మార్క్స్ ఇవ్వడానికి ఎలాంటి బోర్డ్స్ ఉండవు. సో న్యూ ఇయర్ రెజల్యూషన్ ఉండాలి, కానీ చాలా మినిమల్గా స్టార్ట్ చేయటం అనేది బెటర్. అసలు ఏమాత్రం వాకింగ్ జోలికి కూడా పోని వాళ్ళు ఓవర్గా వర్కౌట్స్ చేసేద్దామని ఫిక్స్ అయిపోతే అది కలే. గడిచిన ఇయర్లో మనం చేయాలనుకుని చేయలేని పనులు ఫ్యూచర్లో మనం అలవాటుగా మార్చుకొని అవలీలగా చేయగలగాలంటే ప్రెజెంట్లో మనం కొంచెం కొంచెంగా అలవాటు చేసుకోవాలి. సో జీవితాన్నంతా ఒకే రోజులో మార్చేద్దామని అనేసుకోకుండా ఒక పెద్ద లక్ష్యం కోసం చిన్న మార్పుతో మొదలు పెడదాం. నేను కూడా ఈ న్యూ ఇయర్లో కొన్నింటిని మార్చుకోవాలని, ఇంకొన్నింటిని అలవాటు చేసుకోవాలని అనుకుంటున్నాను. ఒక తెలుగింటి ఆడపిల్లగా నాకు ఎర్లీ మార్నింగ్ లేవటం అంటే చాలా ఇష్టం. దాన్ని నేను ఆల్రెడీ అచీవ్ చేశాను. అయితే ఈ ఇయర్ నా టార్గెట్ బ్రహ్మ ముహూర్తంలో దీపం పెట్టుకోవడమే. వార్మప్స్, వర్కౌట్స్ కంటే ముందు స్నానం దీపానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఇక ప్రతిరోజు ఈవినింగ్ దీపం అనేది అత్తయ్య గారిని చూసి అలవాటు చేసుకోవాలనుకుంటున్నాను. నాకు తెలిసి అది కుదరని పనే, ముందైతే సాధ్యమైనంత వరకు ట్రై చేస్తాను. ఇంకా ఒక కంప్లీట్ ఇండియన్ హౌస్ వైఫ్గా నాకు కూడా చాలాసార్లు ఇదేనా లైఫ్ అంటే, పని పని పని, ఎటు చూసినా పనేనా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడూ చదివేనా, రోజు స్కూలేనా అని పిల్లలు అనుకున్నా, ఎప్పుడూ ఆఫీస్ అయినా అని వర్కింగ్ మెన్ అనుకున్నా, ఉమెన్ అనుకున్నా, నష్టం ఎవరికి వాళ్ళకే కదా. సో బాధ్యత అంతా భుజాల మీద వేసుకుని భారంగా ఫీల్ అవ్వకుండా టైం మేనేజ్మెంట్ని ఫాలో అవుతూ సింపుల్ రొటీన్ని అలవాటు చేసుకోవాలనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, మీ అందరికీ తెలిసిన విషయం, నాకు డిషెస్ క్లీన్ చేయడం అంటే చాలా చిరాకు.
బై ఎనీ ఛాన్స్ నేను ఈవినింగ్ టైంలో క్లీన్ చేయటం మిస్ చేశానంటే నైట్ టైంలో అస్సలు చేయలేను. ఇక మీదట అలా జరగకుండా చూసుకుంటాను. క్లోత్స్ ఐరన్ విషయంలో కూడా అంతే. కార్తీక్ బట్టలు చాలా ఇంట్రెస్ట్గా ఐరన్ చేస్తాను. కానీ నా బట్టలు ఐరన్ చేయాలంటే ఆ ఏముందిలే అన్నట్టు నార్మల్గా వేసేసుకుంటాను. వాష్రూమ్స్ విషయంలో కూడా ఫోర్ డేస్కి క్లీన్ చేద్దాం అనుకుంటాను. ఒక్కోసారి వన్ వీక్ అయిపోతూ ఉంటుంది. ఇలా అంటే అవన్నీ కూడా నేను చేసే పనులే, కానీ ఏదో హఫాజర్లీ చేయకుండా కాన్షియస్గా ఒక రొటీన్ లాగా చేయాలనుకుంటున్నాను. ఒక అమ్మాయిగా మనం చిన్నప్పటి నుంచి ఒక్కో స్టేజ్లో చాలా రోల్స్ ప్లే చేస్తూ వస్తూ ఉంటాం. అలా ఇప్పుడు నా present role and most important role mother. ఒక కంప్లీట్ మదర్గా Karthik health, growth, food habits, character building, emotional development ఇలా రకరకాల విషయాల్లో నా ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. సో ప్రతి స్టేజ్లో ఒక ఉమెన్ని రెస్పెక్ట్ చేస్తూ ఉండే ఒక కంప్లీట్ మ్యాన్గా వాడిని మార్చడానికి ఒక కంప్లీట్ మదర్గా నేను మారాలి. దానికోసం నేను ఏం చేయాలో అన్నీ నేర్చుకుంటాను, అన్నీ తెలుసుకుంటాను, అన్నీ వాడికి నేర్పిస్తాను. నేను ఎందులో సక్సెస్ అయినా అవ్వకపోయినా దీనిలో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరందరూ కూడా ఎలాంటి చిన్న చిన్న మార్పులతో మా మొదలుపెట్టి ఎలాంటి పెద్ద పెద్ద లక్ష్యాలని ఎదుర్కోబోతున్నారో, సాధించబోతున్నారో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇది లాస్ట్ వీకెండ్ వ్లోగ్ అనమాట. ఆ ముందు రోజు డిన్నర్ ప్రిపరేషన్ నుంచి వ్లోగ్ స్టార్ట్ అయింది. ఇక వీకెండ్ అంతా కూడా మేము బయటికి వెళ్ళాము. విజయనగరంలో ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది, తాటిపూడి రిజర్వాయర్ చాలా బాగుంది, అక్కడికి వెళ్ళాము. ఆ తర్వాత కాశీపట్నం వెళ్ళాము. ఈ ప్లేస్ నన్ను ఎంత అట్రాక్ట్ చేసిందంటే, జనరల్గా నేను ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ టెంపుల్ హిస్టరీ తెలుసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. సో అలా ఇది ఒక five hundred years old temple అనమాట. అండ్ ఇక్కడ స్వామి స్వయంభుగా వెలిసారు. ఇక్కడ నన్ను బాగా అట్రాక్ట్ చేసిన విషయం ఏంటంటే ఈ టెంపుల్ చెట్టు తొర్రలో ఉంది. అసలు ఎంత మెస్మరైజింగ్గా అనిపించిందంటే చూస్తున్నంతసేపు కూడా ఒక స్పృహలో లేనట్టుగా అనిపించింది. అసలు అంత విడుతున్న చెట్టు చూడటమే ఫస్ట్ టైం. ఇంకా అందులో ఇలా ఒక టెంపుల్ అంటే అసలు నాకు కళ్ళకి నమ్మలేనట్టుగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకు. ఈ నేచర్లో ఎంత డెప్త్ ఉంది కదా, అసలు ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడే నిజంగా భగవంతుడు అనేవాడు ఉన్నాడు అని అనిపిస్తూ ఉంటుంది. ఆయన ఉంటే తప్ప ఇలాంటి సృష్టి అనేది జరగదు కదా.
ఇలాంటి ఒక ప్లేస్ని నా కళ్ళతో నేను చూస్తున్నందుకు, చూసేంత అవకాశం ఆయన ఇచ్చినందుకు కూడా చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను నేను. ఇంకా రిటర్న్ అయ్యేసరికి కొంచెం చీకటి పడిపోయింది. ఇంటికి వెళ్ళి ఓపిక లేదు. ఏంటి న్యూ ఇయర్ రిజల్యూషన్ గురించి మాట్లాడి మళ్ళీ బయట ఫుడ్ అని అనుకోకండి, అప్పటికి ఇంకా న్యూ ఇయర్ రాలేదు. నిజానికి మనం ఏదైనా చెయ్యాలి అనుకుంటే అది న్యూ ఇయరే కాదు, ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. ఇది కొత్త రిజల్యూషన్, న్యూ ఇయర్ రిజల్యూషన్ అని నేను అనను. ఖచ్చితంగా ఇది నేను ఇంప్రూవ్మెంట్ చేసుకుంటాను. ఆ రోజు ఈ ఇయర్లోనే మొదలవ్వాలని కోరుకుంటాను. ఈరోజు అవుటింగ్ అంతా కూడా నా ఫ్రెండ్తో కలిసి వెళ్ళామన్నమాట. తను సజెస్ట్ చేసింది ఈ ఫ్యామిలీ దాబాలో ఫుడ్ చాలా బాగుంటుందని. సో అక్కడికి వెళ్ళాము. నిజంగానే ఫుడ్ బాగుంది. ఇది నెక్స్ట్ డే కాత్విక్ని గో కార్టింగ్కి తీసుకెళ్ళాము. వాడు ఒక్కడే ఇండివిజువల్గా కార్ట్ చేశాడనమాట, డ్రైవ్ చేశాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అండ్ చూడ్డానికి కూడా చాలా ముద్దుగా అనిపించాడు. ఆ రోజు నైట్ డిన్నర్ కూడా బయటే చేసాము. ఈ హోటల్ చాలా క్యూట్గా అనిపించింది. సో కొంచెం అలా క్యాప్చర్ చేశాను. నెక్స్ట్ అయితే ఇమీడియట్గా పండగ పనులు స్టార్ట్ చేసేయాలి. సో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please give your thumbs up to show your love. Bye.